నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా ఆషాఢంలో చేసుకుని తినే రెసిపీతో మీకు ముందుకు వచ్చాను అనమాట. దాంట్లో ముఖ్యంగా అనువులు ఒకటి. ఆషాఢంలో తినవలసిన వస్తువుల్లో మా అత్తగారు చెప్పేవాళ్ళు, అనువులు ఖచ్చితంగా ఆషాఢంలో తినాలి అని. అత్తమ్మ దీంతో సాంబార్ చేసేవాళ్ళు, కూర చేసేవాళ్ళు. కానీ మా పిల్లలు మా వారు అంత ఇష్టంగా తినకపోయినా ఈ రోజు మాత్రం కంపల్సరిగా దీంతో కూర చేయించి పెట్టించేవాళ్ళు అనమాట. అయితే నేను మా పిల్లల కోసం ఈ అనువులతో రకరకాల రెసిపీలు తర్వాత చేశాను. కానీ అత్తమ్మ ప్రత్యేకంగా నాకేం నేర్పారు అనేది మీకోసం ఈరోజు చూపించదలిచాను. అయితే ఇది తొందరగా ఉడకవండి. ముందు రోజు రాత్రే నానబెట్టుకుని ముందు రోజు ఉదయం నాన నానబెట్టి మర్నాడు ఉదయం నేను వండుతున్నాను అనమాట. అంటే ఒక పూట సరిపోదు. దీంట్లో ములగాకు, వంకాయ కూడా వేస్తాం అనమాట. యాక్చువల్గా అత్తమ్మ వంకాయ అనువులే చెప్పేవాళ్ళు, కానీ దీంట్లో ఆషాఢంలో తినే ఇంకొక పదార్థం ఏంటండి, తెలగపిండి. ఇది కూడా మనం యూస్ చేయొచ్చు. ములగాకు, తెలగపిండి, వంకాయతో అనమాట. చక్కగా వర్షం పడుతూ ఉంది, ములగాకు ఫ్రెష్గా పైన మిద్ది మీద ఉంది, కోసుకొచ్చేసుకున్నాను. అలాగే వంకాయలు కూడా లేత వంకాయలు అనమాట. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్నాను. వంకాయలు చాలా లేతగా ఉన్నాయి కాబట్టి దాంట్లో గింజలు లాంటివి ఏం తీయలేదనమాట. ఈవేళ మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, సో నేను చాలా రెసిపీలు చేస్తున్నాను. మెస్సీ మెస్సీగా ఉంది వంటిల్లంతాను, మీరేమనుకోకుండా చూసేయండి. ముందుగా తాలింపు పెట్టేసుకుంటాం అనమాట మనం దీనికి. తాలింపు పెట్టేసుకుని మామూలు పోపు దినుసులే, రెగ్యులర్ పోపు దినుసులు వేసి కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటాం. అలాగే కరివేపాకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసారనుకోండి, చక్కగా కలిసిపోతాయి అన్నమాట. రెండు ఎండుమిరపకాయలు రెగ్యులర్ తాలింపులోనే మీరు కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాం దీనికి. సో అవి కొంచెం వెల్లుల్లిపాయలు కొద్దిగా పింక్ కలర్లోకి మారాక దాంట్లో మీరు చక్కగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసేసుకోవచ్చు అనమాట. మీరు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కూడా దాంట్లో చక్కగా మగ్గించుకోవడానికి వేసుకోవచ్చు. ఈ కూరకి కొద్దిగా పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, మనకి బాగుంటుందన్నమాట. అంటే ఇది కొంచెం ట్రెడిషనల్ రెసిపీ కదా, అప్పట్లో వీళ్ళకి వాళ్ళకి రిఫైన్డ్ ఆయిల్ ఇలాంటివి ఏం లేవు. మనకి చేసి పెట్టినప్పుడు కూడా చక్కగా పప్పు నూనెతోనో లేకుంటే వేరుశనగ నూనెతోనో చేసేయడం మనకి తినడమే అలవాటు చిన్నప్పుడు కదా. సో అలాంటి అలా టేస్ట్ రావాలంటే మనం ఆయిల్స్ కూడా మనం అవే వేస్తేనే బాగుంటుందన్నమాట. కొంచెం పింకిష్లోకి మారాక చూడండి, ఈ ములగాకు ఉంది కదా, దాన్ని యాజ్ టీజ్గా చక్కగా శుభ్రం చేసుకుని ఆకులు ఆకులుగా వేసేసుకోండి. ఏం అవ్వదండి. ఒకప్పుడు అనుకునేవాళ్ళం దాన్ని పిండి అలా వార్చి అలా చేసేవాళ్ళం, ఏమీ కాదు. అసలు ఆ పిండి వారిస్తే ఇంకా తినడానికి మనకు యూజ్ ఏంటి చెప్పండి. సో మనం వేసుకునేదా గుప్పెడు ములగాకు.
దాన్ని చక్కగా అలా మగ్గితేనండి ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి హెల్దీ రెసిపీలను అలవాటు చేసుకోవాలి. మన వంటికి మన మనసుకి ముందు అలవాటు చేయాలి. క్రమంగా శరీరానికి వంట పడుతుంది. మనకు మనసుకి వంట పడితేనండి ఏదైనా శరీరానికి వంట పడుతుంది. మన మనసు నో అని చెప్తే శరీరం కూడా నోరు కూడా నో అంటది కదా. మీరు గమనించారా? అది మనకి ఏది నచ్చుతుందో అది ఇష్టం అవుతుంది. సరే, మాటల్లో వంకాయ వేసుకున్నాను అనమాట. అంటే ఉల్లిపాయ మగ్గిపోయింది, తర్వాత మునగాకు కూడా మగ్గిపోయింది. ఇంకా వంకాయని వేసేసుకుని చక్కగా కిందకి మీద కలిపేసేసుకుంటే ఆ నూనె అంతా కూడా వంకాయకి, ముందు వంకాయ ఎప్పుడు వేసినానండి ఆ నూనె పట్టాలి, అప్పుడు మనకి కండ్రెక్కకుండా ఉంటుందన్నమాట. కాయ ఎంత లేతకాయనా మనం వంకాయ వేసి అలా వదిలేసామనుకోండి, ఆ నూనె పట్టకపోతే ముక్క పైన నల్లగా అయిపోయి కండ్రెక్కినట్టు అవుతుందన్నమాట. చక్కగా మనం ఆ చిన్న చిన్న టిప్స్ అని కాదండి, ఈ కిటుకులు అనమాట. నిజంగా కూర టేస్టీగా రావాలంటే మనం ఇలాంటి చిన్న చిన్న కిటుకులు పాటిస్తే అద్భుతంగా వస్తుందండి కూర. చక్కగా వంకాయని అటు ఇటు మగ్గించుకున్నాక, మగ్గలేదు ఇంకా, నూనె పట్టించాక ఉప్పు పసుపు వేసి మరొక్కసారి తిప్పేసేసి చక్కగా మూత పెట్టి మగ్గించుకుంది. ఈ ట్రెడిషనల్ రెసిపీలండి కంపల్సరిగా మనం మనం భావితరాలకు అందించవలసిన బాధ్యత మన మీద ఉందండి. అన్నీ మారిపోతున్నాయి. అందరూ పిల్లలు అందరూ కూడా చాలా బయట తిండ్లకి అలవాటు అయిపోతున్నారు కదా. ఇదిగోండి బెండకాయ ఫ్రై అయిపోయింది. ఈ లోపల సాంబార్కి కూడా ముక్కలు కుక్కర్లో పెట్టుకున్నాను అనమాట. ఇవాళ మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారండి. సో అందుకని కొన్ని ఎక్కువ రెసిపీసే ఉన్నాయన్నమాట. ఇదిగోండి అనువులు ఉడకపెట్టాను. ఒక ఆరు విజిల్స్ రప్పించానండి, కానీ ఉడకలేదు. మళ్ళీ ఇంకొక ఆరు విజిల్స్ రప్పించాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా అలా అవ్వచ్చు. తన అయ్యో మీరు చెప్పారు కదా అంత తొందరగా ఉడికిపోతాయని, ఉడకలేదండి అని మీరు కామెంట్ చేయడమో లేకుంటే వండేటప్పుడు నన్ను తిట్టుకోవడమో చేస్తారు. కాబట్టి నేను నాకు జరిగిన మిస్టేక్ ఏంటనేది మీకు నిర్మోహమాటంగా చెప్తానన్నమాట. పది కూతలన్నా పడుతుందండి, అది ఒక మాదిరిగా ఉడుకుతుంది. అప్పుడు మీరేం చేస్తారంటే అలా పెడితే అరగదండి. సో ఒక్క కోర్స్గా మీరు గ్రైండ్ చేసేసుకోండి. ఆ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మగ్గిన వంకాయలో వేసేసుకోండి. అప్పుడు తినడానికి బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడకుండా తింటారు. మనం అలాగే పప్పులు పప్పులుగా వేసామనుకోండి అరగదు మనకి. అది ఉడకకపోతే అరగదు కదా. అందులో ఇవి పాతవండి అనువులు, చాలా మంచివి. సో ఆ హార్డ్నెస్ ఉండాలి వాటికి. ఉన్నది మనం యాజ్ it ఈజ్గా తీసుకోలేం కాబట్టి అలా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకుని వేసుకున్నాను. ఉడికే పెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి పారేయకండి. ఇప్పుడు కాయగూర ఈ ఉడకాలి కదా కొంచెం, అంటే ఆల్రెడీ ఉడికింది. ఆ వంకాయలో ఇది కొద్దిగా మర్జ్ అవ్వాలన్నమాట. అట్లా ఉప్పు, మళ్ళీ మీరు టేస్ట్కి తగ్గట్టుగా చూసుకోండి. కారం వేసుకున్నాను. తర్వాత మసాలా పౌడర్ అండి, దీనికి కొంచెం మసాలా వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం దీంట్లో తెలగపిండి వేస్తాం కదా తర్వాత, సో కమ్మగా కాకుండా కొద్దిగా మసాలా ఉంటే బాగుంటుందన్నమాట దీనికి. మీరు ఎలా చేస్తున్నారో నాకు తెలియదు కానీ ఇలా చేసుకు తినండి, చాలా బాగుంటుంది. ఈ లోపల పక్కన నేను ఇందాక కాకరకాయ ఉడకపెట్టని చూసారు కదా మీరు, ఆ కాకరకాయ వేపాలి కదా. సో బాండీలో ముందు అప్పడాలు వేసి తీసేస్తాను అనుకోండి, ఆయిల్లో కాకరకాయ కూడా వేసేయచ్చని ముందు అలా అప్పడాలు వేపుతున్నాను అనమాట. ఇవాళ చెప్పాను కదా గెస్ట్లు వస్తున్నారనమాట ఇంటికి. సో సాంబార్ చేశాను, అరటికాయ సారీ సారీ బెండకాయ ఫ్రై చేశాను, ఆల్రెడీ అప్పుడే అయిపోయింది. దొండకాయ పచ్చడికి రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపల కాకరకాయ కూడా వేపేద్దామని ముందు అప్పడాలు వేయించి తీసేసి కాకరకాయ వేపుతున్నాను అనమాట. హడావిడండి, గెస్ట్లు వస్తున్నారు కదా, సో పూజ అది చేసుకోవడానికి ముందే కొన్ని కొన్ని చేసేసుకుంటున్నాను అనమాట. అలా ఇవాళ పూజ కొంచెం లేట్ అయిపోయింది నాకు. మీరు అప్పడాలని ఎప్పుడు కూడా నేను అప్పడం అప్పడంగా వేపను, నేను రెండు ముక్కలు కానీ నాలుగు ముక్కలు కానీ అప్పడాన్ని సైజుని బట్టి చేస్తాను. ఎందుకంటే మనం అప్పడాలు వేపేటప్పుడు అప్పడం మొత్తం మునగాలంటే చాలా నూనె పోయాలి దాంట్లో, తర్వాత అది వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని నేను నాలుగు ముక్కలుగా చేసి వేస్తాను. సో డబ్బాలో పెట్టుకున్నప్పుడు కూడా మనకి చక్కగా ఎక్కువ ఎక్కువ పడతాయన్నమాట. మనం మూత పెట్టినప్పుడు కూడా మనకి మెత్తపడకుండా ఉంటాయి. ఇదిగోండి వంకాయ మగ్గుతుంది, అది కలపెళ్ళాడుతుంది అనమాట. ఆ కలపెళ్ళాడడానికి వచ్చినప్పుడే మీరు మనం ఒక హాఫ్ కప్పు పైన నేను తెలగపిండి తీసుకున్నాను. ఇదివరకైతే చెక్కలాగా వచ్చేదట అమ్మ వాళ్ళ టైంలో, అమ్మ చెప్తా ఉంటారు. ఇప్పుడు పౌడర్లాగా వచ్చేస్తుంది కదా. నాకు వంట బాగా అలవాటయ్యాక పౌడర్లాగా వచ్చేయడం మొదలుపెట్టిందనమాట. అమ్మ వాళ్ళు కొట్టింది పెట్టి గాలించి వండడం నాకు గుర్తుంది. నాకు అంత కష్టం మనం పడట్లేదు ఇప్పుడు. చక్కగా మనకి ఈజీగా వచ్చింది కాబట్టి ట్రెడిషనల్ వంటని ఎప్పుడు మిస్ అవ్వద్దండి, చక్కగా చేసి పెట్టండి. మనం ఇప్పుడు నేర్చుకుని మనం ఇప్పుడు పెట్టకపోతే మన అమ్మ అత్తమ్మ ఉన్నప్పుడే మనం నేర్చుకోగలమండి. తినకపోయినా ఇప్పటికి మనకు వచ్చింది కాబట్టి తర్వాత పిల్లలకు కూడా మనం చేసి పెట్టాలి కాబట్టి కంపల్సరిగా చేసి పెట్టండి. కాకరకాయని నేను ఫ్రై చేస్తాను అన్నమాట, ఫిల్ చేసి. ఇది నేను ఇదివరకు ఒకసారి రెసిపీ పెట్టాను, మరొకసారి మళ్ళీ ఒక్కసారి చేసి చూపిస్తానండి. అన్నీ నేను షూట్ చేయడానికి నాకు టైం సరిపోలేదు ఇవాళ, కానీ ఇన్ని చేస్తున్నాను అని చూపించాలనిపించింది అనమాట మీకు, అందుకని నేను షూట్ చేస్తాను ఇవన్నీ కూడా. ఈ ఫిల్లింగు బయటికి రాకుండా కొద్దిగా డిప్ చేస్తున్నాను నేను. ఫ్లోరు పిండి ఉంటుంది కదా మైదాలో అనమాట. ఇదివరకైతే మధ్యలో చీల్చి పెట్టేదాన్నండి, ఇప్పుడు అది పెద్ద కాకరకాయ, సో అందుకని అనమాట. ఇదిగోండి సాంబార్ అయిపోతుంది, దానికి తాలింపు వేసుకుంటున్నాను కొద్దిగా కొత్తిమీర. అక్కడ చూడండి ఇత్తడి గిన్నెలో అన్నం ఉడుకుతుంది, మొత్తం రెడీ అయిపోయింది. రండి చూపిస్తాను ఏమేమి వండాను. వేడిగా రైస్, తర్వాత కాకరకాయ ఫిల్ అదే కాకరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై. తర్వాత ఇదిగోండి ఇదే మన హీరో ఇవాళకి <laughs> ఇవాళ కూర రెసిపీ అనమాట. తర్వాత చక్కటి నెయ్యి, అప్పడాలు, పెరుగు, తర్వాత సాంబారు, ఇక పచ్చడి. దీంతో లంచ్ అనమాట. అనువులు, వంకాయ, ములగాకు, తెలగపిండి ఆషాఢంలో తినే వస్తువులే అన్నీ. తప్పకుండా పిల్లలకి చేసి పెట్టండి వీటితో రెసిపీ. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అందాక మరి ఉండిన నమస్తే.